Breaking news చూస్తున్నాము. తెలంగాణ సెక్రటేరియట్ వద్ద ఉన్న ఉద్రిక్త పరిస్థితి. సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సచివాలయం ముట్టడికి నిరుద్యోగులు ప్రయత్నించారు. నిరుద్యోగుల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ తోపులాట జరిగింది. వాళ్ళందరినీ వ్యాన్ లో ఎక్కించి తరలించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. డిఎస్సిని వాయిదా వేయాలంటూ వారంతా నినాదాలు చేశారు. పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సచివాలయం చుట్టూ భారీగా మోహరించారు. 4 గేట్ల దగ్గర పోలీసులు పహారా కాస్తున్నారు. ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేసినా కూడా సెక్రటేరియట్ వైపు దూసుకొచ్చారు ఆందోళనకారులు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ సచివాలయానికి రానున్న నేపథ్యంలో ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజాపాలన అంటే ఇదేనా? ప్రజాపాలన అంటే ఇదేనా? ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోలీస్ రాజ్యం కల్పిస్తుంది. ఉద్యోగాలన్నీ ఇవ్వమని చెప్తే ఈరోజు నింపకుండా మా బిడ్డ పక్షాన బీసీ సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఒకటి అవుతున్నాము. మా బిడ్డలకు ఇమీడియట్ గా ఉద్యోగాలు ఇవ్వండి, డిఎస్సీ పోస్ట్ పోన్ చేయండి.
సో నిరుద్యోగుల ఆందోళనని మనం చూస్తున్నాం. వారంతా కూడా సెక్రటేరియట్ కి ఒక్కసారిగా చేరుకున్నారు. అప్పటికే పోలీసులు భారీగా మోహరించారు. ఒక్కసారిగా వాళ్ళు దూసుకురావడంతో వారందరినీ వ్యాన్ లో ఎక్కించి తరలిస్తున్న దృశ్యాలు, మరోవైపు ఒక ఆందోళన చేస్తున్న వ్యక్తిని అక్కడి నుంచి తరలిస్తున్న దృశ్యాలు కూడా మనం గమనిస్తున్నాము. సెక్రటేరియట్ వద్ద ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. పెద్ద సంఖ్యలో ఆందోళనకారులు అక్కడికి చేరుకున్నారు. తమ డిమాండ్లు వినిపించేందుకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని, వెంటనే డిఎస్సి ఎగ్జామ్స్ తర్వాత వెంటనే గ్రూప్స్ కున్నాయి. సో టైం పీరియడ్ అనేది చాలా తక్కువగా ఉంది. ఒకరోజు వ్యవధిలో ఎలా ప్రిపేర్ అవుతామని చెప్పి వాటిని పోస్ట్ పోన్ చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఆందోళనకారులు, నిరుద్యోగులు అంతా కూడా అక్కడికి చేరుకున్నారు సెక్రటేరియట్ వద్దకి పెద్ద సంఖ్యలో. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. అయినప్పటికీ ఒక్కసారిగా వారు దూసుకురావడంతో సెక్రటేరియట్ గేట్ వైపుకి వారందరినీ అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసు అధికారులు. కానీ వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి, చొక్కాలు చిరిగినా కూడా లేదా వాళ్ళని తరలిస్తున్నప్పుడు తోపులాట జరిగినప్పుడు కూడా వాళ్ళ నినాదాలు ఆపటం లేదు. డిఎస్సిని వాయిదా వేయాలంటూ నినాదాలు చేస్తున్నారు. పోలీసులు మాత్రం వారందరినీ అదుపులోకి తీసుకొని తరలిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. సచివాలయం చుట్టూ పోలీసులు భారీగా మోహరించారు. 4 గేట్ల దగ్గర పోలీసులు పహారా కాస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ ముందస్తులు అరెస్టు చేసినప్పటికీ కూడా సెక్రటేరియట్ వైపు ఆందోళనకారులు దూసుకొచ్చారు. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ సచివాలయానికి రాబోతున్నారు. వివిధ శాఖలకు సంబంధించి సమీక్ష నిర్వహించున్నారు. సో ఆయన ముందు తమ డిమాండ్లు వినిపించాలని పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్న నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది.